నమస్తే, welcome to R voice. అంతర్జాతీయ వేదికలు మరింత ప్రజాస్వామికం, ప్రాతినిధ్యం, సమర్థవంతంగా ఉండేందుకు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్, బ్రెజిల్లకు చోటు కల్పించాలని పదిహేడవ బ్రిక్స్ డిక్లరేషన్ పిలుపునిచ్చింది. ఐక్యరాజ్య సమితిలో ముఖ్యంగా భద్రతా మండలిలో సత్వరం సంస్కరణలు అవసరమని ఉమ్మడి ప్రకటన స్పష్టం చేసింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలితో సహా దాని సమగ్ర సంస్కరణకు మా మద్దతు మేము పునరుద్ఘాటిస్తున్నామన్నారు. తద్వారా అది మరింత ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రాతినిధ్యంగా, ప్రభావవంతంగా మరియు సమర్థవంతంగా మారుతుంది అని ప్రకటన పేర్కొంది. సమకాలీన భౌగోళిక రాజకీయ వాస్తవాలను ప్రతిబింబించేలా ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా నుండి అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలతో సహా అభివృద్ధి చెందుతున్న దేశాలకు కౌన్సిల్లో ఎక్కువ ప్రాతినిధ్యం అవసరమని మేము నొక్కి చెబుతున్నాము అని ఆ ప్రకటన వివరించింది. ఎజుల్విని ఏకాభిప్రాయం సిడ్డే డిక్లరేషన్లో హైలైట్ చేయబడిన ఆఫ్రికన్ దేశాల చట్టబద్ధమైన ఆకాంక్షలను ఈ పత్రం స్పష్టంగా సమర్థించింది. అంతర్జాతీయ నిర్ణయాత్మక ప్రక్రియలలో వారి సరైన ప్రాతినిధ్యం కోసం పిలుపునిచ్చింది. కాగా బ్రిక్స్ కి సరికొత్త నిర్వచనం ఇస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. Building resilience and innovation for cooperation and సెన్సిబిలిటీగా పునర్నిర్వచిస్తామని తెలిపారు. వచ్చే ఏడాది బ్రిక్స్ దేశాలకు భారత అధ్యక్షత వహించనున్న తరుణంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాము అధ్యక్షత వహించిన జీ ట్వంటీలో అభివృద్ధి చెందుతున్న దేశాలకు అవసరమైన అన్ని అంశాలపైన చర్చించినట్లు బ్రిక్స్ సమ్మిట్లో చర్చిస్తామని హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే బ్రిక్స్ సదస్సును విజయవంతంగా నిర్వహించేందుకు బ్రెజిల్ అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలిపారు. మనం ఆరోగ్యం, ఈ విశ్వం ఆరోగ్యం రెండు ఒకదానితో ఒకటి విడదీయరాని సంబంధం ఉందని, వైరస్లు వీసాతో రావని, పాస్పోర్ట్లతో పరిష్కారాలు కనుక్కోలేమని మనకు కరోనా తెలిసింది అని చెప్పారు. అందుకే మన ప్రపంచాన్ని ఆరోగ్యంగా మార్చడానికి ఉమ్మడి ప్రయత్నాలు చేయాలి అని మోదీ పిలుపునిచ్చారు. అతిపెద్ద ఆరోగ్య కవరేజ్ పథకం ఆయుష్మాన్ భారత్ను ప్రారంభించినందుకు గర్వంగా ఉంది అని, మన ఆరోగ్య వ్యవస్థల్ని మరింత ప్రభావితంగా మార్చడానికి మేము సాంకేతికత శక్తిని ఉపయోగించుకున్నామని, ఆరోగ్యాన్ని మరింత పెంచే శక్తివంతమైన సాంప్రదాయ వైద్య విధానాలు కూడా మా వద్ద ఉన్నాయని ప్రధాని చెప్పారు. అంతకుముందు ఉగ్రవాదం అంశంపైన బ్రిక్స్ సదస్సులో ప్రధాని మోదీ మాట్లాడుతూ మానవాళి ఎదుర్కొన్న తీవ్రమైన ముప్పు ఉగ్రవాదమని స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రవాద దాడి భారత్పై జరిగిన దాడి మాత్రమే కాదని మొత్తం మానవాళిపై జరిగిన దాడికి అభివర్ణించారు. ఉగ్రవాదం పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చారు. ఉగ్రవాదులకు నిధులు, ప్రోత్సాహం, ఆవాసం అందించే వారిని అత్యంత కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో ద్వంద్వ ప్రమాణాలు ఉండకూడదని ఎద్దేవా చేశారు. అనంతరం ఉరుగ్వే, బొలివియా అధ్యక్షులతో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. ఉగ్రవాదానికి మద్దతు ఇస్తూ దానిని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడిని ఖండించడంలో భారతదేశానికి మద్దతుగా నిలిచిన దేశాలకు కృతజ్ఞతలు తెలిపారు. పాక్ ఉగ్రవాదానికి మద్దతుదారని, భారత్ ఉగ్రవాద బాధిత దేశమన్నారు. ఈ రెండింటినీ ఒకే త్రాసులో తూకం వేయలేమని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. అంతకు ముందు rio డి జెనీరో డిక్లరేషన్లో బ్రిక్స్ గ్రూప్ నేతలు ఉగ్రవాద చర్యలను నేరపూరితమైనవంటూ తీవ్రంగా ఖండించారు. జమ్మూ కాశ్మీర్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్ర దాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో తమ నిబద్ధతను పునరుద్ఘాటిస్తున్నామని చెప్పారు. ఉగ్రవాదంపై జరుగుతున్న పోరాటానికి సహకారం మరింత బలోపేతం కావాలని కోరుకుంటున్నామని, అంతర్జాతీయ ఉగ్రవాదంపై సమగ్ర ఒప్పందాన్ని త్వరగా ఖరారు చేసి ఆమోదించాలని పిలుపునిస్తున్నామని బ్రిక్స్ నేతలు వివరించారు. ఐక్యరాజ్యసమితి ప్రకటించిన ఉగ్రవాద సంస్థలపై సమిష్టి చర్యలు తీసుకోవాలని అన్ని దేశాలకు పిలుపునిస్తున్నామని rio de Janeiro declaration వెల్లడించింది. ఇక బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో అంతర్జాతీయ సంస్థల్లో సంస్కరణ, శాంతి, భద్రత, అభివృద్ధి సమస్యలు, కృత్రిమ మేధస్సు వంటి వాటిపై నేతలు చర్చ జరిపారు. ఏమైనా భద్రతా మండలిలో భారత్ లాంటి ఒక దేశం ఉండాలి అని ఈరోజు ముక్త కంఠంతో మిగిలిన దేశాలు పలుకుతున్నాయంటే ఖచ్చితంగా దానికి ప్రధాన కారణం ప్రధాని నరేంద్ర మోదీ పరిపాలన అని చెప్పొచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై Bharat.